Hi friends, good MC. నా పేరు Laxman Varma from Mancherial. My dear friends, ఎవరైతే మీకు ఈ వీడియో సెండ్ చేశారో ఒక గ్రేట్ ఆపర్చునిటీ ఉంది. ఈ వీడియో వినండి. ఈ వీడియో విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం. ఎవరైతే మీకు పంపించారో 100% ఇది గ్రేట్ ఆపర్చునిటీ, మీ జీవిత ముఖ చిత్రాన్ని మార్చేటువంటి గొప్ప ఈ వీడియో. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు కనుక విన్నట్లయితే మీకు క్లారిటీ అనేది వస్తుంది. My dear friends, clarity వచ్చిన తర్వాత ఈ వీడియో మీకు ఎవరైతే పంపించారో వారికి మీరు కాల్ చేయండి. My dear friends, మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నా లేదా ఏదైనా business చేస్తున్నా, మీరు ఏదైనా పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఒక business స్టార్ట్ చేయాలి, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీకున్నటువంటి ఫ్రీ టైంలో వర్క్ చేయడం కోసం central government 9 September 2016 government guidelines ద్వారా Indian direct selling certified company ద్వారా స్వదేశీ ఆయుర్వేద సంస్థ ద్వారా మనం డబ్బులు సంపాదించవచ్చు మనకున్నటువంటి ఫ్రీ టైంలో ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా. My dear friends, IMC international marketing corporation స్వదేశీ ఆయుర్వేద కంపెనీ 2007లో పంజాబ్ లుధియానాలో స్టార్ట్ అయింది. మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి హరిద్వార్లో ఉంటుంది, ఉత్తరాఖండ్లో ఉంటుంది. గవర్నమెంట్ నుంచి ఆయుష్ డిపార్ట్మెంట్, ఆర్గానిక్ డిపార్ట్మెంట్ నుంచి, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్ ఇలాంటి గొప్ప గొప్ప అవార్డు తీసుకున్నటువంటి ఏకైక స్వదేశీ ఆయుర్వేద సంస్థ IMC. దీని గురించి మనం తెలుసుకునే ముందు కంపెనీ ప్రొడక్ట్స్ గురించి మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీకున్నటువంటి ఫ్రీ టైంలో మీరు business అనేది చేసుకోవచ్చు. మరి ఇలాంటి business మార్కెట్లో చాలా వచ్చినాయి. మరి బయట ఉన్నటువంటి కంపెనీస్కి IMC కంపెనీకి డిఫరెంట్ ఏంటి అంటే, IMC మన స్వదేశీ Ayurvedic company, Indian direct selling certified company. చాలా కంపెనీలు ఉన్నాయి కానీ ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు కేవలం భారతదేశంలో 17 మాత్రమే ఉంటాయి. ఆ 17 కంపెనీలో IMC మన స్వదేశీ కంపెనీ, సొంతగా R&D ఉండి సొంత వేర్ హౌస్ ఉన్నటువంటి కంపెనీ IMC. జస్ట్ ఈ business ఏంటి అంటే ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ లేకుండా మనం గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు బయట మనం కెమికల్ ప్రొడక్ట్స్ వాడుతుంటాము. కానీ ఇక్కడ మీరు గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ ఈవినింగ్ వరకు మనం organic products, just change your shop and change your income. మీ ఇంట్లోకి వాడేటువంటి ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో బయట కిరాణా కొట్లు మీరు తీసుకుంటారో అక్కడ ఎలాంటి డిస్కౌంట్ రాదు. కానీ ఇక్కడ మీకు డిస్కౌంట్ వస్తుంది, తర్వాత క్యాష్ బ్యాక్ వస్తుంది. జస్ట్ షాప్ చేంజ్ చేయడం ద్వారా మీకు ఇక్కడ డబ్బులు వస్తాయి. ఈ business లో ఎవరు సక్సెస్ అవుతారంటే ముఖ్యంగా మహిళా సోదరులు ఉన్నారు కదా, వీరికి చాలా గొప్ప గొప్ప డిగ్రీలు చేసి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వాళ్ళు ఇంటికి మాత్రమే పరిమితం అయిపోతారు చాలా మంది. మరి అలాంటి వాళ్ళ కోసం IMC కంపెనీ ఉమెన్ ఎంపవర్మెంట్ తీసుకురావాలన్న ఉద్దేశంతో చూడండి my dear sisters, మీరు గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు బయట సూపర్ మార్కెట్లోకి వెళ్ళి ప్రొడక్ట్ తీసుకొస్తుంటారు. కానీ ఇక్కడ జస్ట్ కిరాణా కొట్లో నుంచి ఏదైతే ప్రొడక్ట్స్ వాడుతుంటామో వాటిని ఎక్స్చేంజ్ చేయడం ద్వారా, వాటిని చేంజ్ చేయడం ద్వారా ఇక్కడ మీరు డబ్బులు సంపాదించవచ్చు. ఎలాగంటే ఇప్పుడు నిత్య జీవితంలో మనం టీ పౌడర్ వాడుతుంటాము, డెంటల్ క్రీమ్ వాడుతుంటాము, టాల్కమ్ పౌడర్ వాడుతాము, షాంప్స్ వాడుతుంటాము, సాల్ట్ వాడుతుంటాము, హెయిర్ ఆయిల్ వాడుతుంటాము, హ్యాండ్ వాష్ వాడుతుంటాము, ఫ్యాబ్రిక్ బోర్డ్స్ వాడుతుంటాము, హ్యాండ్ వాష్ వాడుతుంటాము, మనం ఆయిల్ వాడుతుంటాం. అంటే మన గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు అన్ని రకాల ప్రొడక్ట్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అన్ని కూడా 100% natural and herbal Ayurveda products, WHO GMP certified products, ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ బేస్లో తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో జస్ట్ ఎవరైతే ఈ లింక్ మీకు ఫార్వర్డ్ చేశారో వారికి జస్ట్ మీ Aadhaar card, PAN card, nominee పేరు, సెల్ నెంబర్ కనుక ఇచ్చినట్లయితే మీకు ఫ్రీగా IMC డిస్ట్రిబ్యూషన్ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫ్రీగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ ఇంట్లోకి కావాల్సినటువంటి సరుకులు లైక్ ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ ప్రొడక్ట్స్ దాదాపు గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు దాదాపు 350 రకాల ప్రొడక్ట్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఈ ప్రొడక్ట్స్ జస్ట్ ఒకసారి మీరు టేస్ట్ చేయండి. ఎంత కామన్ పర్సన్ అయినా ఒక 3000 నుంచి 4000 రూపాయల సామాను ప్రతి నెల మనం కిరాణా కొట్టులో తీసుకుంటాము. అలా తీసుకున్నటువంటి ప్రొడక్ట్స్ కనుక మన IMCలో తీసుకోవడం వల్ల కంపెనీ ఏమంటుందంటే our product taste and recommend, test and recommend. Company products మీరు టేస్ట్ చేయండి, టెస్ట్ చేసుకోండి, ఆ తర్వాతనే మీరు ఈ business అనేది. ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ ఈవినింగ్ వరకు మనకు అన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. అంటే హెల్త్ కేర్ ఉంది, హోమ్ కేర్ ఉంది, వెటర్నరీ కేర్ ఉంది, అగ్రికల్చర్ ఉంది, చైల్డ్ కేర్ ఉంది. అంటే ప్రతి ఒక్క వ్యక్తికి నిత్య జీవితంలో ఏమేమి ప్రొడక్ట్స్ కావాలో అన్ని కూడా IMCలో ఉన్నాయి. ప్రతి ప్రొడక్ట్ మీద కంపెనీ మీకు ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ కార్డ్ ఇచ్చి ప్రతి ప్రొడక్ట్ మీద అప్ టు 40% మీకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ప్రతి ఒక్క ప్రొడక్ట్ కొన్ని పాయింట్స్ ఇచ్చి మీకు 10 to 47 వరకు మీకు బీవీస్ మీద క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. business వాల్యూమ్స్ అంటారు, ప్రతి ప్రొడక్ట్కి business వాల్యూమ్స్ ఉంటాయి, దాన్ని మీకు క్యాష్ బ్యాక్ రూపంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఇది డైరెక్ట్ సెల్లింగ్ business కాబట్టి మధ్యవర్తులు లేకుండా కంపెనీలో తయారు చేసినటువంటి ప్రొడక్ట్ ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ లేకుండా, ఆర్భటాలు లేకుండా, సెలబ్రిటీకి డబ్బులు ఇవ్వకుండా ఎవరైతే పర్సన్ వాడుతాడో ఆ పర్సన్ సెలబ్రేట్ లాగా ట్రీట్ చేసి మీకు కంపెనీ లాభాలలో మీకు అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఎలాంటి మధ్యవర్తి లేకుండా అమౌంట్ మీకే ఇస్తుంది, మిమ్మల్ని కంపెనీ సెలబ్రిటీ లాగా చూస్తుంది. మరి IMC business చేయడం ద్వారా ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా మీకున్నటువంటి ఫ్రీ టైంలో వర్క్ చేయడం ద్వారా ఏ విధంగా డబ్బులు వస్తాయి, దానికి సంబంధించినటువంటి ప్లాన్ అనేది మనకు ఇప్పుడు ప్లాన్ గురించి మనం మాట్లాడదాం. ప్లాన్ గురించి మాట్లాడే ముందు బయట మార్కెట్లో చాలా ప్లాన్స్ ఉంటాయి, కానీ IMC company plan uni level plan. అంటే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారము, సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం, గైడ్లైన్స్ ప్రకారం పనిచేస్తున్నటువంటి company IMC. IMC uni level plan అంటే లెఫ్ట్ రైట్ సిస్టమ్ కాకుండా, చైన్ సిస్టమ్ కాకుండా మీకు ఎంతమందినైనా డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు, ఎంతమందికైనా స్పాన్సర్ చేయొచ్చు. ఇది ఒక కోకో కోలా, ఒక పెప్సీ, ఒక థమ్స్అప్ ఏ విధంగా అయితే డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఇస్తుందో లైక్ అలాంటి ప్లాను.
జస్ట్ ఇక్కడ మనం చేయాల్సిన వర్క్ ఏంటి అంటే, మనం గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు అయితే ప్రొడక్ట్స్ మనం వాడుతుంటామో, వాడిన తర్వాత బాగుంటే, మీకు నచ్చితే బాగుంది అని ఇతరులకు చెప్తే సరిపోతుంది. ఎగ్జాంపుల్, మనం ఒక మూవీ చూసినప్పుడు మూవీ బాగుంటే బాగుందని చెప్తాము. ఆ మూవీ దగ్గరికి వెళ్ళి మనం ఫోటో తీసుకుని స్టేటస్ పెడుతుంటాము. పలానా ఏరియాలో ఒక మంచి రెస్టారెంట్ బాగుందని చెప్తాం మన ఫ్రెండ్స్కి, పలానా ఏరియాలో లడ్డు బాగుంది, పలానా సారీ బాగుంది, పలానా షాపింగ్ మాల్ బాగుందని చెప్పి నిత్య జీవితంలో మనకు డబ్బులు రాకుండా కూడా మనం అడ్వర్టైజ్మెంట్ చేస్తుంటాము. ఇక్కడ మీకు నచ్చితే మీరు అడ్వర్టైజ్మెంట్ చేస్తే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి, మీ నైబర్స్కి, మీ కొలీగ్స్కి మీరు IMC గురించి చెప్తే వాళ్ళని షాప్ చేంజ్ చేపిస్తే మీకు ఇక్కడ డబ్బులు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కామన్ పర్సన్ అయినా కూడా 3000 నుంచి 4000 రూపాయలు కిరాణా సామాన్ బయట సూపర్ మార్కెట్లో కొనుక్కుంటాడు. అలా కొనుక్కునేది IMCలో కొనుక్కుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు IMCలో ఫ్రీగా ఐడి ఇస్తుంది. అంటే ఇక్కడ ఎక్కడ కూడా డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ కేవైసీ డీటెయిల్స్ అంటే మీ పాన్ నెంబరు, మీ ఆధార్ అండ్ వచ్చేసి మీ బ్యాంకు నామినీ పేరు అండ్ అదేవిధంగా సెల్ నెంబర్. ఇవి జస్ట్ ఎవరైతే మీకు ఈ వీడియో పంపించారో వాళ్ళకి మీరు పంపించేస్తే మిమ్మల్ని ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకు ఫ్రీగా ఐడి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐడి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తుంటారంటే, కంపెనీ ఏమంటుంది, our product taste and recommend and test and recommend అంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రొడక్ట్ మన దగ్గర దొరుకుతుంది కాబట్టి, డిస్కౌంట్లో దొరుకుతుంది కాబట్టి ఒకసారి మీరు కొనుగోలు చేయండి. మీ ఫ్యామిలీ సైజుని బట్టి అప్రాక్సిమేట్ ఎట్లా 3,000 to 4,000 మనకు మనం కొనుగోలు చేస్తాం కదా, అప్రాక్సిమేట్గా జస్ట్ ఒక 3,500 రూపాయలు అంటే 1100 BVs business volumes వచ్చేలాగా, business వాల్యూమ్స్ వచ్చేలాగా. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీకు 3,000 కావచ్చు, 3,500 కావచ్చు, 4,000 కావచ్చు. అంటే మీరు సెలెక్ట్ చేసుకున్నటువంటి ప్రొడక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అప్రాక్సిమేట్గా 3,500 1100 బీవీ వచ్చేలాగా కొనుగోలు చేస్తే, మీరు కొనుగోలు చేసినందుకు మీరు మా ఫ్యామిలీ మెంబర్ అవుతారు కాబట్టి, IMC distributor అవుతారు కాబట్టి కంపెనీ మీకు 1 lakh rupees insurance కూడా ఇవ్వడం జరుగుతుంది. 1 ఇయర్ పాటు మీకు కంపెనీ 1 lakh insurance కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్రొడక్ట్స్ వాడిన తర్వాత మీరు business చేయాలి అనుకున్నప్పుడు కంపెనీ వాళ్ళు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తారు, ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ జూమ్ సెషన్ కానీ ఆఫ్లైన్ సెషన్ కానీ మీరు ఎక్కడైతే ఉంటారో మీ లీడర్ ఆధ్వర్యంలో మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లో మీరు మీ ఫ్రెండ్స్కి ఎలా ఇన్వైట్ చేయాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎలా ఇన్వైట్ చేయాలి, మీ నైబర్స్కి ఏ విధంగా ఇన్వైట్ చేయాలి, ఒక లిస్ట్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. దాదాపు ఎంత పెద్ద ఫ్యామిలీ, ఎగ్జాంపుల్ మీ సర్కిల్ చాలా పెద్దది, ఒక 1000 మంది ఉన్నారు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగింది అనుకోండి, ఫంక్షన్ జరిగినప్పుడు దాదాపు ఒక 1000 పత్రికలు ప్రింట్ చేస్తుంటాం కదా సార్. ఓకే, 1000 మెంబర్స్ కాదండి, ఓన్లీ 500 మెంబర్స్ ఉంటారు మా ఫ్యామిలీ మెంబర్స్, మా రిలేషన్స్, కొలీగ్స్ అందరు కూడా. ఈ 500 మెంబర్స్లో మీరు కరెక్ట్ లిస్ట్ బిల్డ్ చేసుకొని ఎవరికి business మైండ్ సెట్ ఉంది, ఎవరికి డబ్బులు అవసరం ఉంది, ఎవరు పాజిటివ్గా మనల్ని రిసీవ్ చేసుకుంటారు, ఎవరు మనల్ని బిలీవ్ చేస్తారు, ఈ యొక్క 500 మెంబర్స్లో మీరు ఫిల్టర్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ ప్రోగ్రామ్ జరుగుతుంటే ఆ ప్రోగ్రామ్స్కి మీరు ఇన్వైట్ చేయాల్సి ఉంటుంది, ఆఫ్లైన్ ప్రోగ్రామ్స్ కానీ ఆన్లైన్ ప్రోగ్రామ్స్ కానీ. మరి 500 మెంబర్స్కి చెప్పాలన్నా సార్ ఎంతమంది మనకి ఇందులో డబ్బులు రావాలంటే ఎంతమందికి మనం రిఫర్ చేయాలి, ఎంతమందికి మనం స్పాన్సర్ చేయాలి అంటే దాదాపు అనుకుంటారు సార్ ఈ 500 మెంబర్స్లో మీ మాట చూడండి ఎంతమంది వినాలనుకుంటున్నారా, ఈ 500 మెంబర్స్లో 250 మెంబర్స్ కూడా మీ మాట వినాల్సిన అవసరం లేదు, 100 మెంబర్స్ కూడా జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, 50 మెంబర్స్ కూడా మీ మాట వినాల్సిన అవసరం లేదు, 10 మెంబర్స్ కూడా బిలీవ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ సర్కిల్లో మీరు అంటే బిలీవ్ చేసేవారు జస్ట్ ఒక 6 కుటుంబాలని, కేవలం 6 ఫ్యామిలీస్ ని మీరు షాప్ చేంజ్ చేయించండి. కేవలం 6 కుటుంబాలని 1100 బీవీతో జాయిన్ చేయించండి. 3500 రూపీస్ వర్త్ అమౌంట్ అప్రాక్సిమేట్ ఒక 6 కుటుంబాలను మీరు చేంజ్ చేయించండి. 6 కుటుంబాలను చేంజ్ చేయించడం ద్వారా మీ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అయిపోతుంది, మీకు మంచి ఇన్కమ్ కూడా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్. మనం ఇక్కడ 100 మంది కన్నా స్పాన్సర్ చేయొచ్చు. మీకు చైన్ సిస్టమ్ లాగానే కనబడుతుంది కానీ ఇది డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్. ఉప్పు కర్పూరం దంచి పక్కన పెడితే టేస్ట్ చేస్తే తప్ప మనకు ఏది ఉప్పు ఏది కర్పూరం అని తెలియదు. అలాగే మీకు కనబడుతుంది. బట్ ఏంటంటే ఇది generation plan company. For example మీరు ఉన్నారండి, మీరు ఒక 1100 business వాల్యూమ్స్ అంటే దాదాపు 3500 రూపాయల అమౌంట్ వర్త్ ప్రొడక్ట్ తీసుకున్నారు. మీ టోటల్ సర్కిల్లో మనం మాట్లాడుకున్నట్టు ఫర్ ఎగ్జాంపుల్ ఏ అని ఒక పర్సన్, బి అని ఒక పర్సన్, సి అని ఒక పర్సన్, డి అని ఒక పర్సన్, ఈ అని ఒక పర్సన్, ఎఫ్ అని ఒక పర్సన్. ఎగ్జాంపుల్ వీళ్ళు ఈ 6 ఫ్యామిలీస్ మీరు చేంజ్ చేశారు. ఈ 6 కుటుంబాలను మీరు చేంజ్ చేయడం ద్వారా వీళ్ళని చేంజ్ చేసి వీళ్ళని ప్రొడక్ట్ పర్చేజ్ చేయించి వీళ్ళకు మీలాగే సేమ్ డిస్కౌంట్ వస్తుంది, 1,00,000 రూపాయల ఇన్సూరెన్స్ వస్తుంది. వీళ్ళకి మీరు ప్రాపర్గా ట్రైనింగ్ ఇస్తూ కంపెనీ ప్రోగ్రామ్స్కి జూమ్ ద్వారా మార్నింగ్ ఈవినింగ్ జూమ్ ట్రైనింగ్స్ ఉంటాయి, వాటికి జస్ట్ ఇన్వైట్ చేయండి. ఇప్పుడు కంపెనీ మీ టీమ్ సైజ్ వచ్చేసి 7 మెంబర్స్ అవుతారు. మీ టీమ్ సైజ్ 7 మెంబర్స్ అవుతారు. మీరు 10% లెవెల్కి వెళ్తారు. మీ ప్రాఫిట్ వచ్చేసి 110 రూపాయలు ఈ 6 మెంబర్స్కి రిఫరల్ చేయడం ద్వారా. నెక్స్ట్ వచ్చేసి మీరు టోటల్ సర్కిల్లో ఇక చాలా మంది మీకు ఉంటారు, కానీ ఈ 6 మెంబర్స్కి సపోర్ట్ చేయండి. మీకు ఏ విధంగానైతే 6 మెంబర్స్ మీరు సెలెక్ట్ చేసుకున్నారో సేమ్ పద్ధతి ద్వారా సేమ్ ప్రాసెస్ ద్వారా ఈ వీక్కి 6 మెంబర్స్కి డూప్లికేట్ చేయించండి. వీళ్ళని కూడా 6 కుటుంబాలను స్టాలిన్ లాగా మీరు మారండి, 6 కుటుంబాలను మార్చండి.
జస్ట్ ఆర్ఆర్ని సపోర్ట్ చేయండి. మీకు ఏ విధంగా అయితే near and dear lucky drops లాగా ఉంటారో వీళ్ళకి కూడా నియర్ అండ్ డియర్స్ ఉంటారు. ఒక 6 ఫ్యామిలీస్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ దాదాపు మీకు 43 ఫ్యామిలీస్ అవుతారు. టోటల్గా 43 ఫ్యామిలీస్ అవుతారు. మీ ఇన్కమ్ వచ్చేసి ఇక్కడ టోటల్గా 43 ఫ్యామిలీస్ మీరు చేంజ్ చేశారు కాబట్టి మీ ఇన్కమ్ వచ్చేసి మీరు కంపెనీలో 30% లెవెల్కి వెళ్తారు. ఇక్కడ మీకు వచ్చేసి 9,500 రూపాయల అమౌంట్ వస్తుంది. సూపర్ స్టార్ అనే ప్రమోషన్ వస్తుంది. కంపెనీలో సూపర్ స్టార్ అనే ప్రమోషన్ వస్తుంది. 9,500 రూపాయల ఇన్కమ్. చూడండి, జస్ట్ ఒక 6 వ్యక్తులను సెలెక్ట్ చేసుకొని ప్రాపర్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి జస్ట్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ని మార్చినందుకు మీకు దాదాపు 42 మంది మీ కుటుంబాలను చేంజ్ చేస్తే 9,500 రూపాయల ఇన్కమ్ వచ్చింది. అది జస్ట్ ఇక్కడ మీరు ప్లస్ వీళ్ళు ప్లస్ వీళ్ళు, ఇప్పుడు వీళ్ళని కలిసి వీళ్ళు కనుక ఒక్కొక్కరు 6 6 మెంబర్స్ని వీళ్ళు same to same 6 6 members కనుక డూప్లికేట్ చేపిస్తే, 6 6 మెంబర్స్ కనుక డూప్లికేట్ చేపిస్తే దాదాపు 259 మంది టీం అవుతారు. కంపెనీలో మీరు 45% లెవెల్కి వెళ్తారు. చైర్మన్ స్టార్ అనే ప్రమోషన్ వస్తుంది. అప్రాక్సిమేట్ గా ఇన్ని కుటుంబాలను మీ ద్వారా మార్చినందుకు దాదాపు 64,500 రూపాయల ఇన్కమ్ వస్తుంది మేడం ఫ్రెండ్స్. చూడండి, కేవలం ఒక 3 స్టెప్ల ద్వారా మీరు మారారు. మీ ఎంటైర్ ఫ్యామిలీలో మీలాంటి ఒక వ్యక్తులను, 6 వ్యక్తులను చేంజ్ చేసుకున్నారు. వీళ్ళకు ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత మాది. ప్రాపర్ ట్రైనింగ్ ద్వారా జస్ట్ వీళ్ళు కూడా కేవలం ఒక 6 ఫ్యామిలీస్ ని చేంజ్ చేసుకున్నారు. అప్పుడు మీ ఇన్కమ్ వచ్చేసి మీకు 9,500 వచ్చింది. వచ్చినటువంటి 43 మంది వాళ్ళు కూడా జస్ట్ డూప్లికేట్ చేయడం జరిగింది. అప్పుడు వచ్చేసి మీరు 45% లెవెల్కి వెళ్ళారు. ఎవరైతే మీరు స్టార్టింగ్ లో జాయిన్ చేయించారో వీళ్ళు వచ్చేసి 30% లెవెల్కి వెళ్తారు. అంటే వీళ్ళకు 9,500 రూపాయలు ఇన్కమ్ వస్తుంది. మీకు వచ్చేసి 64,500 రూపాయలు ఇన్కమ్ వస్తుంది. అంటే తర్వాత నెక్స్ట్ మీరు డూప్లికేట్ చేస్తే మీరు ఎవరైతే ఫస్ట్ స్టేజ్ లో సెలెక్ట్ చేసుకున్నారో నెక్స్ట్ వాళ్ళకి కూడా 64,500 రూపాయలు ఇన్కమ్ వస్తుంది. మీ ఇన్కమ్ 1 lakh plus cross అవుతుంది. చూడండి, ఎవరినైతే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే డెవలప్మెంట్ అవ్వాలనుకుంటాం అంటే విన్ విన్ పాలసీ. మనం డెవలప్ అవుతుంటాము, మన టీం వాళ్ళు డెవలప్ అయితే మనకు డబ్బులు వస్తుంటాయి. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరికి step by step step by step డబ్బులు వస్తాయి. దీని ద్వారా నేపాల్ ట్రిప్ కూడా ఎవరైతే ఇక్కడికి అచీవ్మెంట్ అవుతారో ఒక 2 months maintain చేస్తే, ప్రమోషన్ తీసుకుని 2 months కనుక మెయింటైన్ చేస్తే ఇంటర్నేషనల్ ట్రిప్ నేపాల్ కూడా 3 nights 4 days అనేది వెళ్ళొచ్చు. అండ్ నెక్స్ట్ స్టేజ్ లో మీరు మలేషియా కూడా మీరు వెళ్ళొచ్చు. My dear friends, ఇక్కడ ఈ business చాలా ఈజీగా అనిపిస్తుంది. కేవలం 6 మెంబర్సే కదా, మనం ఈజీగా జాయిన్ చేయొచ్చు అనుకుంటాం. కానీ ప్రాపర్ నాలెడ్జ్ ఉండాలి. మనము సెలెక్ట్ చేసుకున్నటువంటి పర్సన్స్ మంచి పర్సన్స్ అయి ఉండాలి. మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటారు. ఇలాంటి బిజినెస్లు చాలా చేసినాం, ఇలాంటి బిజినెస్లు చూసినాము, ఎవరు సక్సెస్ అవ్వలేదు అని చెప్పి చాలా మంది ఎక్కడ ఎవరు చేతగాని వ్యక్తులు మీతో మాట్లాడుతుంటారు. ఐడిఎస్ఐ సర్టిఫైడ్ కంపెనీస్ కేవలం 17 మాత్రమే ఉన్నాయి. దాదాపు 140 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కంపెనీ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. ఇది ఒక ఇండస్ట్రీస్. My dear friends, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే డైరెక్ట్ సెల్లింగ్లో డబ్బులు సంపాదించాలి, నా ఉన్న పొజిషన్ చేంజ్ చేసుకోవాలి అని ఎవరైతే ఒక మంచి కంపెనీ కోసం ఎదురు చూస్తున్నారో తప్పకుండా కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఈ లింక్ మీకు ఫార్వర్డ్ చేశారో వాళ్ళకి మీ కేవైసీ డీటెయిల్స్ ఇచ్చి మీరు సిస్టంలోకి రండి. IMC మీకు ఎప్పుడు స్వాగతం పలుకుతుంది. Thank you. Good IMC friends.